గురుర్బ్రహ్మ గురుర్విష్ణు గురుదేవో మహేశ్వరః గురుః సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. వక్రతుండం మహాకాయం సూర్యకోటి సమప్రభం నిర్విఘ్నం కురు మే దేవ సర్వకార్యేషు సర్వదా. హనుమ పార్వతీ పతయే హర హర మహాదేవ శంభో శంకర. ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద గోవింద. ఆపద మొక్కులవాడ అనాథ రక్షక గోవింద గోవింద. కూర్చొని ప్రేయర్ చేయండి.
సదాశివ సమారంభాం శంకరాచార్య మధ్యమాం అస్మదాచార్య పర్యంతాం వందే గురు పరంపరాం. నారాయణ సమారంభాం శంకరాచార్య మధ్యమాం అస్మదాచార్య పర్యంతాం వందే గురు పరంపరాం. నారాయణ సమారంభాం శంకరాచార్య మధ్యమాం అస్మదాచార్య పర్యంతాం వందే గురు పరంపరాం. మాతృదేవో భవ, పితృదేవో భవ, ఆచార్య దేవో భవ. గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. శుక్లాం వరదనం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయే సర్వవిఘ్నోపశాంతయే. జ్ఞానానందమయం దేవం నిర్మలం స్ఫటికాకృతిం ఆధారం సర్వవిద్యానాం శ్రీహయగ్రీవోపాస్మహే. శారదా శారదాంబోజా వదనావదనాంబుజే సర్వదా సర్వదాస్మాకం సన్నిధి సన్నిధిం క్రియా. శృతిస్మృతిపురాణానామాలయం కరుణాలయం నమామి భగవత్పాద శంకరం లోకశంకరం.
పరాశరగోత్రం నేత్రధీమహి పాడ్యమి విద్య కృష్ణపక్షం ఆషాఢమాసం
శనివారం.
పరాశరగోత్రం శుభశ్రీ శుక్లపక్షం శనివారం కృష్ణపక్షం శనివారం ఆషాఢమాసం
కృష్ణపక్షం విధియా తిథి.
గోత్రం యశిక విద్య ఆషాఢమాసం కృష్ణపక్షం శనివారం.
Very good. మీ గోత్రం పేరు చెప్పేసి. అడావత గుర్తుపెట్టుకోండి ఈసారి గోత్రం తెలిసి పెట్టుకో కంపల్సరీ. పేరు అనిరుద్ధ్. ఆషాఢమాసం కృష్ణపక్షం విద్యాతిథి శనివాసం కృష్ణపక్షం. కృష్ణపక్షం.
శనివారం. రైట్, సరే. మీ ఇద్దరు కూడా మీ గోత్రాలు కనుక్కోవాలి వెనక పిల్లలు ఇద్దరు లాస్ట్, సరేనా?
దక్షిణాయనం వాడే
ఇవాళ ఇంకా రాలే రాలే ఇంకా రాలే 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 ఇంకా ఉత్తరాయణంలో ఉన్నాము, ఇంకా ఉత్తరాయణంలో ఉన్నాము, దక్షిణాయనం రాలే. ఇంకా 4 రోజులు దక్షిణాయనం వస్తుంది. పిల్లలు మీ ఇద్దరు మీ గోత్రం కనుక్కోవాలి, నాన్న వాళ్ళని అడిగి గోత్రం చెప్పాలి రోజు, సరేనా? అక్క వాళ్ళు హెల్ప్ చేస్తారు, నేర్చుకోవాలి. గోత్రం తెలియకుండా మనం ఉండకూడదు, తప్పైపోతుంది, సరేనా? అన్నిటికంటే పెద్ద బ్లండర్ అదే. ఎగ్జామ్లో 0 వచ్చినా పర్లేదు కానీ గోత్రం తెలియకుండా ఉండకూడదు. ఎగ్జామ్లో 0 మెల్లగా మార్క్స్ తెచ్చుకోవచ్చు, గోత్రం తెలియకపోతే ఎందుకు పనికి రాకుండా పోతాం. అందుకోసం గోత్రం కంపల్సరీగా తెలిసి ఉండాలి. సరే, ఇవాళ రోజున సమితి తరఫున శనివారం రోజు లాస్ట్ టైం మనం హనుమాన్ చాలీసా చేసాం, అంతకుముందు కనకధార స్తోత్రం చేసాం, ఈసారి కాలభైరవాష్టకం చేసాం. కాలభైరవాష్టకం చదివితే ఏంటి మనకు అదొక డౌట్ కదా, ఏదన్నా చేస్తే ఏంటి మనకి? కనకధార స్తోత్రం చేస్తే లక్ష్మీ కటాక్షం, గణేష పంచరత్నం చేస్తే విఘ్నాలు పోయి సిద్ధి బుద్ధి రెండు వస్తాయి మనకి, అర్థమైందా? అలానే కాలభైరవాష్టకం చదివితే ఏంటి అంటే ఈ పేరులోనే ఉంది కాలభైరవాష్టకం. కాలభైరవ అంటే మనము పాపాలు చేసి ఉంటాం. పాపాలు 3 రకాలు గుర్తుపెట్టుకోండి, మాట్లాడద్దు, జాగ్రత్త వినండి. పాపాలు 3 రకాలుగా వస్తాయి. అది ప్రారబ్ధ కర్మ, సంచిత, ఆగామి, 3గా ఉంటాయి. ప్రారబ్ధ కర్మ, సంచిత, ఆగామి. అర్థమైందా? ఈ విధంగా 3 రకాలుగా పాపాలు మనం డివైడ్ చేయొచ్చు. ప్రారబ్ధ కర్మ అంటే మనం పోయిన జన్మలలో చేసిన పాపము మనం అనుభవిస్తేనే పోతుంది, అది ఖచ్చితంగా కష్టాలు వస్తాయి, అర్థమైందా? సుఖాలు కూడా వస్తాయి, అది ప్రారబ్ధ కర్మ అంటారు, అది ఖచ్చితంగా అనుభవించాలి, అర్థమైందా? సంచితం ఎన్నో జన్మలు చేసుకున్నది ఉంది పెండింగ్లో, అది మనం ఎంత చేసినా కూడా పోవట్లే, అది దేవుడి పూజ చేస్తే పోతుంది, తగలబెట్టచ్చు. సంచిత పాప వినాశకలింగం తత్ప్రణమామి సదాశివలింగం. అలాంటి సంచితము మనకి పేరుకుపోయి ఉంది అకౌంట్లో. సో ప్రజెంట్లో ఉన్న పాపము ప్రారబ్ధ కర్మ, పాస్ట్లో ఉన్నది సంచితం, అది తగలబెట్టుకోవచ్చు. ఆగామి ముందు ముందు కష్టంలో వచ్చేది. సో మనకి ఇక్కడ 2 డిస్కౌంట్లు ఏముంటాయంటే, ప్రారబ్ధ కర్మ ఎట్లన్నా అనుభవించాలి అంటే ప్రజెంట్ మనం ఉన్న జనరేషన్లో, మన ఈ జన్మలో మనం కష్టాలు సుఖాలు ఏవైతుందో అదంతా ప్రారబ్ధం అంటారు. సో ఇది తప్పదు, సుఖాలు కానీ కష్టాలు కానీ మనం అనుభవించాల్సిందే. దేవుణ్ణి పట్టుకుంటే ఏంటి లాభం అంటే దీనిలో కూడా డిస్కౌంట్ వస్తుంది. ఒకవేళ పాపమో పుణ్యమో చేస్తున్నాం ప్రారబ్ధంలో, పుణ్యం అయితే హాయిగా ఎంజాయ్ చేస్తాం, కష్టం రాగానే దేవుడా అంటాం. దేవుడి చేసినందువల్ల ఏంటంటే అది పెద్ద కష్టం కాస్త చిన్న కష్టంగా పోతుంది. అంటే ప్రారబ్ధంలో కూడా మనకి కొంచెం డిస్కౌంట్ దొరుకుతుంది. అందుకోసం మనం దేవుడివి చేసుకుంటున్నాం, స్తోత్రాలు కానీ దేవుడి పూజ కానీ దేవతార్చన కానీ ఇవన్నీ చేస్తున్నాం. అలానే మనం సంచిత పాపం బ్రహ్మమురారిసురార్చితలింగం నిర్మలభాసితశోభితలింగం జన్మజ దుఃఖ వినాశకలింగం తత్ప్రణమామి సదాశివ. ఈ స్తోత్రం రోజు చదివితే సంచితం తగలబడిపోతుంది. దానిలోనే రాసింది సంచిత పాప వినాశకలింగం తత్ప్రణమామి సదాశివలింగం. అంటే మనకు ఒక మంచి ఆఫర్ ఏముందంటే బ్రహ్మమురారి సురార్చితలింగం రోజు మనం పాడడానికి ప్రయత్నం చేద్దాం. అట్లీస్ట్ మన సంచితం మనం తగలబెట్టుకోవచ్చు హాయిగా. ఇంకా మనం ముందు ముందు అది ప్రారబ్ధంగా మారి మళ్ళీ మనల్ని సతాయించకుండా నెక్స్ట్ జన్మలో సంచితం ప్రారబ్ధంగా మారి మనల్ని ఇబ్బంది పెడుతుంది. పాస్ట్లో చేసిన ప్రాబ్లమే సంచిత పాపమే వచ్చే జన్మలో, ఈ జన్మలో ఆల్రెడీ డిసైడ్ అయిపోయింది, ప్రారబ్ధ కర్మగా మారిపోయింది. సంచితం అంతా కొంచెం మారి ప్రారబ్ధ కర్మగా మారింది. అది కష్టమో సుఖంగా మారుతుంది. సంచితం తగలబెట్టేసుకుంటే ముందు ముందు జన్మలో అయితే మనల్ని ఇబ్బంది పెట్టేది లేదు కదా. ఇక ఆగామి వచ్చే కష్టాలు ఉన్నాయి ముందు ముందు, అంటే ఎన్నో జన్మలో చేసింది పొరపాటున ఈ జన్మలో కనుక మనం తగలబెట్టుకోకుండా పెండింగ్లో పెట్టుకుంటే, అంటే దేవుణ్ణి పట్టించుకోకుండా వేరే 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 విధంగా వెళ్ళే వాళ్ళ గురించి మాట్లాడుతున్నాం. అలా లేని వాళ్ళకి ఈ ఆగామి కూడా ప్రారంధంగా మారి వాడిని నెక్స్ట్ వచ్చే జన్మలో సతాయిస్తుంది. అంటే ఏ జన్మలో ఉన్నామో ఆ జన్మలో ఉన్న వాళ్ళకి సంచితం ఇటు నుంచి అటు నుంచి ఆగామి తగులుకుంటూ వస్తుంది. మరి ఎలాగ మరి అంటే కాలభైరవాష్టకం చేస్తే ఆగామి తగలబడుతుంది. అర్థమైందా? కాలభైరవాష్టకం కాలస్వరూపుడుగా ఉన్నాడు శివుడు. ఆ కాలస్వరూపుడుగా ఉన్న శివుడు భైరవ రూపం. అందుకే అంటారు చనిపోయేటప్పుడు భైరవ యాతన అంటారు. మనం చేసే పాపాలన్నిటికీ భైరవుడు బెత్తం పెట్టుకొని కొడతాడు మనల్ని. పోయే టైంలో యమభటులు వచ్చే ముందే భైరవుడు వస్తాడు. ఆ భైరవుడు రావడం కుక్కలకు తెలుస్తుంది, అందుకే బౌమంటాయి. ఆ దగ్గరలో ఎక్కడైనా శవం తొందరలో లేవబోతుంది అంటే, ప్రాణం పోతుంది అంటే ఆ ఏరియాలో ఉన్న కుక్కలని బౌ బౌ అంటే, ఎందుకంటే భైరవుడు వచ్చి ఉంటాడు ఆల్రెడీ అక్కడ. ఆ భైరవ యాతన అంటారు. అది దారుణమైన యాతన, అది భైరవ యాతన, చాలా చెప్పుకోలేని కష్టం. అంటే మీరు చూసారంటే పెద్దవాళ్ళు చెప్పారు కాబట్టి మనకి తెలిసింది. భైరవ యాతన పెడతాడు అంటే మనలో ఉన్న పాపాలు ఆయన దండన ఇచ్చి కొంచెం డిస్కౌంట్ చేస్తాడు, అంటే పాపాలు కొంచెం కరిగిస్తాడు. అంటే అంత చేస్తున్నాం మనం లేచినప్పటి నుంచి. ఫస్ట్ పాపం ఎక్కడుంది? సూర్యుడిని పట్టించుకోవట్లేదు, అదే ఫస్ట్ పాపం అయిపోయింది. సూర్యుడి నుంచి అన్నం తింటున్నాం, అన్నీ చేస్తున్నాం. ఒక సూర్యుడికి అర్ఘ్యం ఇవ్వము, ఒక గాయత్రి చేయము, సూర్య నమస్కారం చేయము, ఆదిత్య హృదయం చేయము, సత్యనారాయణ వ్రతం చేసినప్పుడు నవగ్రహాల్లో సూర్యుడికి పూజ చేయము, ఎలా పడితే అలా చేస్తున్నాం. మరి పాపం ఏం చేస్తున్నాం? పుణ్యాలు చేయట్లేదు, కానీ పాపాలు మాత్రం రోజు కొండల్లా విరిగిపోతున్నాయి. అలా కర్మ మూడు రకాలుగా: ప్రారబ్ధ, ఫస్ట్ పాతది సంచిత, ప్రారబ్ధ, ఆగామి. మనకి నెక్స్ట్ వచ్చే జన్మలు ఆగామి ప్రారబ్ధంగా మారకూడదంటే కాలభైరవాష్టకం నేర్చుకోవాలి. అలానే సంచితం పాస్ట్లో ఉన్నదంతా మళ్ళీ వచ్చే జన్మలో ప్రారబ్ధంగా మారి మనల్ని ఇబ్బంది పెట్టకుండా ఉండద్దు అనుకుంటే బ్రహ్మమురారి సురాజ్ అంతా శివుడి దగ్గరే ఉంది. He is the controller final. మన పాపాలను ఉంచాలా తీయాలా అనేది ఆయన. ఎందుకు ప్రాణం ఉంచాలా తీయాలా అనేది ఆయన. ఆయన తీసేసిన ప్రాణాన్ని బ్రహ్మదేవుడు మళ్ళీ డిజైన్ చేస్తాడు. ఈ జీవి పోయిన ప్రారబ్ధ సంచితాగామీలు క్యాల్కులేట్ చేసుకొని నెక్స్ట్ ఏ శరీరం రావాలి, ఎలాంటి జన్మ ఈడెత్తాలి అని డిజైన్ అవుతుంది. ఇప్పుడు ఈ జన్మలో ఉన్న మన అదృష్టం ఈ మాటలన్నా వినగలుగుతున్నామంటే ఎంత పుణ్యం చేసుకొని ఉంటాం. మనకు ఒకటి తెలిసింది, ప్రారబ్ధం అంటే ప్రజెంట్ చేసిన పాపం, సంచితం ఎన్నో జన్మల్లో పేరుకుపోయిన పాపం, ఆగామి అది సరిపోగా ముందు ముందు జన్మలు కూడా స్ప్రెడ్ అయ్యి ఉంది ఇంకా. అంటే అంత చేస్తున్నాం. పోవాలంటే ఇటువైపు నుంచి కాలభైరవాష్టకం చేసుకుంటూ రావాలి తగలబెట్టుకుంటూ, అట్నుంచి బ్రహ్మమురారిసురార్చిత లింగమాల స్తోత్రం చెప్పుకుంటూ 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 లింగాష్టకం చెప్పుకుంటూ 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 ఇటు ఇటు చేసుకుంటూ వచ్చి ప్రారబ్ధం అనుభవిస్తూ స్వామి వారిని చేస్తున్నాం కాబట్టి ఆయన డిస్కౌంట్ ఇచ్చి ఈ జన్మలోంచి బయటపడి ముక్తులు అవుతాం అని గుర్తుపెట్టుకోండి. సరే, అది కాలభైరవాష్టకం యొక్క అవసరం ప్రతి ఒక్కరికి ఉంది. స్టార్ట్ చేసుకుందామా? శంకరాచార్య విరచితం. ఇప్పుడు అర్థమైందా శంకరాచార్యుల వారు మనుషులందరికీ ఎంత గొప్పనైన సహాయం చేశారు. అందుకే కదా గురు పూర్ణిమ రోజు లేదంటే వ్యాస పూర్ణిమ రోజు శంకరాచార్య వారిని వ్యాసుల వారిని ఎందుకు తలుచుకుంటాం? మనకి ఇన్ని జన్మ పాపాల నుంచి బయటపడేసి మన జన్మలు మార్చి ఎన్నో జన్మలు దిక్కుమాలిన కుక్క పంది ఇవన్నీ వచ్చే జన్మల కంటే కూడా మనిషి జన్మ మొత్తము దీనిలో ఈ స్తోత్రాలు నేర్చుకుని బయటపడండి రా అని చెప్పారు. చెప్పేవాడు దొరకాలిగా. ఇన్ని రోజులు మీకు తెలుసా కాలభైరవాష్టకమనో లేదంటే లింగాష్టకమనో ఇవన్నీ స్తోత్రాలు చేయడం వల్ల ఏంటి లాభం మనకు తెలుసా? ఏదో రాశారు అనుకుంటున్నారు, కానీ జన్మలే మారిపోతున్నాయి, గొప్పనైన జన్మలు వస్తాయి. అన్నీ తగలబడిపోతే ఇంకేముంది, పుణ్యమే ఉంది, కష్టమేదిగా. పాపం వల్ల కష్టం, పుణ్యం వల్ల సుఖం. ఇవన్నిటి వల్ల పాపం పోయింది, తగలబడిపోయింది అంటే మిగిలేది పుణ్యం. అంటే నువ్వు సుఖంగా ఉంటావు గ్యారంటీ అని రాసి ఇచ్చేది. 100% గ్యారంటీడ్, వారంటీ గ్యారంటీ రెండు స్టాంప్ వేసేసినట్టే. అందుకు నేర్చుకోండి జాగ్రత్తగా. లింగాష్టకం కూడా తొందరలో రోజు చేస్తూ చేస్తూ ఈ రెండు కనీసం రోజుకు ఒకసారి లింగాష్టకం అండ్ భైరవాష్టకం ఈ రెండు చేయడానికి ట్రై చేద్దాం. స్టార్ట్ చేద్దామా? అంటే పార్వతీపతయే హర హర మహాదేవ
శంభో శంకర.
జై బోలో కాలభైరవ స్వామికి, వారాహి మాతాకి, కాశీ విశ్వనాథునకు, కాశీ విశాలాక్షికి, అన్నపూర్ణాదేవికి, ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద గో. దేవరాజ సేవ్యమాన పావనాంగ్రి పంకజం వ్యాళయజ్ఞ సూత్రమిందు శేఖరం కృపాకరం నారదాదియోగి బృందవందితం దిగంబరం కాశికాపురాధినాథ కాలభైరవం భజే. కాశికాపురాధినాథ కాలభైరవం భజే. భానుకోటి భాస్వరం భవాబ్ధితారకం పరం నీలకంఠమీప్సితార్థదాయకం త్రిలోచనం కాలకాలమంబుజాక్షమక్షశూలమక్షరం కాశికాపురాధినాథ కాలభైరవం భజే. కాశికాపురాధినాథ కాలభైరవం భజే. శూలటంకపాశదండపాణిమాదికారణం శ్యామకాయమాదిదేవమక్షరం నిరామయం భీమవిక్రమం ప్రభుం విచిత్రతాండవప్రియం కాశికాపురాధినాథ కాలభైరవం భజే. కాశికాపురాధినాథ కాలభైరవం భజే. భుక్తిముక్తిదాయకం ప్రశస్తచారు విగ్రహం భక్తవత్సలం స్థితం సమస్తలోకనిగ్రహం నిక్వణన్మనోజ్ఞహేమ కింకిణీలసత్కటిం కాశికాపురాధినాథ కాలభైరవం భజే. కాశికాపురాధినాథ గట్టిగా భజే. కర్మపాసమోచకం సుశర్మదాయకం విభుం స్వర్ణవర్ణకేశపాశశోభితాంగమండలం కాశికాపురాధినాథ కాలభైరవం భజే. కాశికాపురాధినాథ కాలభైరవం భజే. రత్నపాదుకా ప్రభామి రామపాదయుగ్మకం నిత్యమద్వితీయమిష్టదైవతం నిరంజనం మృత్యుదర్పణాసనం కరాళదంశ్రభీషణం కాశికాపురాధినాథ కాలభైరవం భజే. హినాథ కాలభైరవం భజే. అట్టహాస భిన్న పద్మజాండకోశ సంతతిం దృష్టిపాత నష్టపాపజాలముగ్రనాశనం అష్టసిద్ధిదాయకం కపాలమాలికాధరం కాశికాపురాధినాథ కాలభైరవం భజే. కాశికాపుర కాలభైరవం భజే. కాశీ విశాలకీర్తిదాయకం కాశీవాసి లోకపుణ్యపాపశోధకం విభుం నీతిమార్గకోవిదం పురాతనం జగత్ప్రభుం కాశికాపురాధినాథ కాలభైరవం భజే. కాశికాపురాధినాథ కాలభైరవం భజే. కాలభైరవాష్టకం పఠంతి ఏ మనోహరం జ్ఞానముక్తి సాధనం విచిత్రపుణ్యవర్ధనం శోకమోహదైన్యలోభకోపతాపనాశనం ఏ ప్రయాంతి కాలభైరవాంగ్రి సన్నిధిం ధ్రువం కాశికాపురాధినాథ కాల భైరవం భజే, కాశికాపురాధినాథ కాల భైరవం భజే, కాశికాపురాధినాథ కాల భైరవం భజే. అయితే కాలభైరవాష్టకం ఎంత ఇంపార్టెంట్ అంటే ముందు ముందు పొరపాటున మన కష్టాలు వస్తున్నా కూడా అవి స్వామి తీసేస్తాడు, వాటిని తగిల్చేస్తాడు. అంటే మనకు మళ్ళీ కష్టాలు వచ్చే ఛాన్సు ఉండదు. ఒక్క కాలభైరవాష్టకం చదువుకుంటే ముందు ముందు వచ్చే కష్టాలు మాయం. అలానే భైరవ యాతన నుంచి తప్పించుకోవచ్చు. భైరవ యాతన ఉండదు వాడికి. జీవుడు ప్రశాంతంగా హాయిగా స్వామి విష్ణుదూతలు వస్తే విష్ణుదూతలతో వెళ్ళిపోతాడు, శివదూతలు వస్తే శివదూతలతో వెళ్ళిపోతాడు, అమ్మవారి దూతలు వస్తే అమ్మవారి దూతలతో వెళ్ళిపోతాడు. గణేశుడు అయితే గణేశుడు, సుబ్రహ్మణ్యుడు సుబ్రహ్మణ్యుడు, సూర్యుడు అయితే సూర్యుడు, ఆ దూతలతో వెళ్ళిపోతాడు. అందుకోసమని కాలభైరవాష్టకం తప్పకుండా అందరూ నేర్చుకోవాలి. తప్పకుండా చేస్తారా? ఇప్పుడు మనం ఇంకొక 11 సార్లు చేసేద్దాం ఫాస్ట్గా.